R V nine Telugu news.
మామాదా ఊరోళ్ళకి రాని పండి దగ్గర కొండి, ఇట్లా పండి, ఇట్లా పండి, అందరి దగ్గర కొండి. జర ఫోటోలు తీసిన వాళ్ళు ఎంటక దారి తీస్తే అందరం వస్తామని అలా ఖుషి ఉంటుంది. మీరు ఫోటోలు ఇష్టం దగ్గర. అయ్యా జర ఊరోళ్ళని పిలుచుకో, దగ్గరికి పిలుచుకొని అందరు టూ సైడ్ చేయను అన్న. రాజు రాజు టూ సైడ్ చేయరు, అందరు పిలుచుకో. సరే పిలుచుకో.
కొద్దిగా కొద్దిగా ముందు జరగండి.
ఇంకా నేను గోకుల గారు
ఏం చేస్తున్నా మీరు చక్కగా ఫస్ట్ ఇలా
ఒక్క నిమిషం, ఒక్క కృష్ణనా.
ఫోటోలో ఎంతకు జరిగితేనే ఈడ లేకపోతే రాదు.
అందరు ఇటు చూడండి ఒకసారి.
మళ్ళా.
రైట్.
ఈరోజు చాలా సంతోషం. జిల్లా పరిషత్ సమయం కానీ మండల ప్రెసిడెంట్ల సమయం కానీ రాబోయే నెల జూలై ఫోర్త్కే రేపు వాళ్ళ పీరియడ్ అయిపోతుంది కాబట్టి వారి సారథ్యంలో వాళ్ళ ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు జిల్లా పరిషత్ ప్రియాంక గారు, అదేవిధంగా గణేష్, వైస్ ప్రెసిడెంట్, ఎంపీ, ఎంపీటీసీ, ప్రజాప్రతినిధులందరూ కూడా కలిసి వాళ్ళకు సరిగ్గా నిధులు కేటాయించకపోయింది.
వాళ్ళకు నిజంగా వాళ్ళ బాధ్యతలను గుర్తింపు గుర్తింపియనప్పటికీ వాళ్ళ ఆ సంస్థలన్నీ నిర్వీర్యమయ్యే సందర్భంలో వాళ్ళ స్వశక్తులతో కూడా రాజకీయంగా ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజలకు అభివృద్ధిని అందించాలని చెప్పి కూడా ఈ స్థానిక ప్రజాప్రతినిధులు చైర్పర్సన్ ఆధ్వర్యంలో బాగా కార్యక్రమం చేపట్టడం జరిగింది మన నియోజకవర్గంలో. అయినప్పటికీ ఏదైతే ఎంత బలోపేతం చేయాలో స్థానిక సంస్థలు అంత బలోపేతం కాలేకపోయినప్పటికీ ఈరోజు మనమందరం కూడా చూస్తూ ఉన్నాం, గత పది సంవత్సరాలు జరిగిన కార్యక్రమాలు, రాజకీయ గుర్తింపు అనుకోండి, ప్రజలకు ఇచ్చే విలువలు అనుకోండి, జర్నలిస్టులకు ఇచ్చే విలువలు అనుకోండి, గౌరవం లోపించింది, ప్రజలకు గౌరవం తగ్గింది. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా ఈ రాష్ట్రంలో ఒక ప్రజా పరిపాలన రావాలి, ప్రజాస్వామ్యం రావాలి, ప్రజాప్రతినిధులకు గౌరవం ఉండాలని ఒక ఆలోచన ప్రజలకు మార్పు కోరుకున్న సందర్భంలో మేము కూడా ఎమ్మెల్యేగా ఇక్కడికి రావడం జరిగింది. వారు అన్నట్టుగా చైర్పర్సన్ అన్నట్టుగా మనం రాజకీయాలు పక్కన పెట్టి ఇలా మనం ఎవరు చేసేదాకా పోకుండా అందరం కలిసి మనమందరం కూడా ప్రజల యొక్క సేవకులం కాబట్టి ప్రజలకు ఏ ఇబ్బందులున్నా మనమందరం గొంతెత్తి కానీ పోరాటాలు చేసి కానీ సాధించవలసిన అవసరం ఉన్నది. మనందరికీ తెలుసు, గత ప్రభుత్వం సౌలభ్యం, ప్రజలకు పరిపాలన సౌలభ్యం గురించి మండలాలు అనేది, కార్యాలయాలు అనేది చెప్పిండ్రు మాటకే కానీ ఇలా పరిస్థితులు తెలుసు మీకు. పదేళ్ళు గడిచింది. ఈరోజు నందిగాం మండలంలో మండల ప్రజా పరిషత్ ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ ఆధ్వర్యంలో మా అందరి ఆధ్వర్యంలో ఈరోజు శంకుస్థాపన చేసుకుంటున్నామంటే మీ అందరికీ తెలిసిన విషయాన్ని. ఎన్నో కార్యక్రమాలు ఇవాళ దాదాపు కొన్ని గ్రామ పంచాయతీ ఇలా అత్తిరెడ్డిగూడెం కూడా చూసిండ్రు. ఇవాళ పరిపాలన సౌలభ్యం అత్తిరెడ్డిగూడెంది ఎంత ఇబ్బంది పెట్టారు అక్కడ స్థానికులు, ఆ ప్రజలు. ఇవాళ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం అనేది ఒకటి ఉంది కాబట్టి రాజ్యాంగానికి తూట్లు కొడుతున్న సందర్భంలో ఆ గ్రామ ప్రజలు కూడా గ్రామ పంచాయతీని న్యాయస్థానంలో సాధించుకోవడం ఇవాళ మేమందరం కూడా ఆ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి కొబ్బరికాయలు కొట్టడం మా అదృష్టంగా భావిస్తున్నా నేను. అదేవిధంగా నర్సప్పగూడ కూడా సీసీ రోడ్లకు కూడా కొట్టడం జరిగింది. చేకూరులో కూడా అన్ని సీసీ రోడ్లకు, భవనాలకు కూడా శంకుస్థాపనలు చేయడం జరిగింది, కొన్ని ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. కానీ ఏదేమైనా.
మేము ఎక్కడైతే నిర్లక్ష్యం జరిగిందో, ఏ వర్గాలకైతే అన్యాయం జరిగిందో, ఏ గ్రామాలకైతే అన్యాయం జరిగిందో, ఏ మండలానికైతే అన్యాయం జరిగిందో, ఇవన్నీ ఒక సమానత్వంగా అందరికీ సమానంగా అభివృద్ధి జరగాలనే ఒక ఆకాంక్షతోనే మీరు చూస్తూ ఉన్నారు. ప్రతి కార్యక్రమం కూడా మేము ఎస్డిఎఫ్లో కూడా పది కోట్ల నిధులు ఇవ్వడం జరిగింది గ్రామాలకు. అదేవిధంగా డిఎంఎఫ్టీలో ఇలా రెడీ ఉన్నాం ఇంకొక పది కోట్లు ఇవ్వడానికి. ఇవాళ సిఆర్ఆర్ గ్రాంట్లో కూడా పెద్ద రోడ్లు, డబుల్ రోడ్లు ఏదైతే లక్ష గ్రామాలకు బీటీ రోడ్లు చేయలేదో, కావాలని చేయలేదో ఆ గ్రామాలన్నీ కూడా డబుల్ రోడ్ చేయబోతా ఉన్నాం. ఉదాహరణకు చిల్లరపల్లి, ఉదాహరణకు అటువంటి కూడా చేయబోతా ఉన్నాం. ఇవన్నీ ప్రాసెస్.